السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. ఆయనే చరాచర కోటికి, విశ్వానికి సృష్టికర్త, ఉపాధి ప్రదాత, తీర్పు దినానికి నిజ యజమాని కూడా ఆయనే. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభావితం చేయబడ్డారో వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తఆలా యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, ఇన్షాల్లాహ్ ఈరోజు మనం అల్లాహ్ తఆలా యొక్క మహోన్నత నామాలత, అల్లాహ్ తఆలా యొక్క మహోన్నత నామాలను సాధనంగా చేసుకుంటూ మన పాపాల మన్నింపు కొరకు చేయాల్సినటువంటి ఒక దుఆల గురించి తెలుసుకోబోతున్నాము. ఇస్మే ఆదం అని మనకు హదీస్ గ్రంథాల్లో తెలపడం జరిగింది. ఇస్మే ఆదం అంటే మహోన్నతమైనటువంటి నామాలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ తఆలా యొక్క సుందరమైన నామాల గురించి, గుణగణాల గురించి మనకు తెలపడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ ఆరాఫ్ 7వ సూరా 188 వచనంలో సెలవిచ్చాడు, వలిల్లాహిల్ అస్మాఉల్ హుస్నా ఫద్ఊహు బిహా. అల్లాహ్ తఆలాకు సుందరమైన మంచి పేర్లు ఉన్నాయి, మీరు ఆ పేర్లతోనే ఆయన్ని పిలవండి, ఆయన మొరపెట్టుకోండి అని. సోదరులారా, మనందరిపైన బాధ్యత ఏంటంటే అల్లాహ్ తఆలా యొక్క ఆ సుందరమైన మంచి పేర్లను మనం తెలుసుకోవాలి మరియు వాటి యొక్క అర్థాన్ని గ్రహించాలి. ఆ పేర్లతోని అల్లాహ్ తఆలాను వేడుకోవాలి. ముఖ్యంగా ఈరోజు మనం ఏదైతే దుఆ నేర్చుకోబోతున్నామో అది ఖుల్ హువల్లాహు అహద్ సూరతుల్ ఇఖ్లాస్ లో ఏవైతే గుణగణాలు, అల్లాహ్ అజ్జ వజల్ యొక్క గుణగణాలు, విశేషణాలు, లక్షణాలు తెలుపబడ్డాయో వాటిని ఆధారంగా చేసుకొని మనం కనుక దుఆ చేస్తే ఇన్షాల్లా మన పాపాలు అనేవి మన్నించబడతాయి ఇన్షాల్లా. రండి, ముందుగా మనం ఆ దుఆ ఏంటో ముందుగా తెలుసుకుందాం ఇన్షాల్లా. ఆ తర్వాత వివరణ అనేది మనం తెలుసుకుందాం ఇన్షాల్లా.
అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక యా అల్లాహ్ బిఅన్నకల్ వాహిదుల్ అహదుస్ సమద్ అల్లదీ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్ అన్ తగ్ఫిర లీ దునూబి ఇన్నక అంతల్ గఫూరుర్ రహీమ్. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక యా అల్లాహ్ బిఅన్నకల్ వాహిదుల్ అహదుస్ సమద్ అల్లదీ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్ అన్ తగ్ఫిర లీ దునూబి ఇన్నక అంతల్ గఫూరుర్ రహీమ్. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక యా అల్లాహ్ బిఅన్నకల్ వాహిదుల్ అహదుస్ సమద్ అల్లదీ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్ అన్ తగ్ఫిర లీ దునూబి ఇన్నక అంతల్ గఫూరుర్ రహీమ్. అర్థం, ఓ అల్లాహ్, నేను నిన్ను అర్థిస్తున్నాను, వేడుకుంటున్నాను. ఓ అల్లాహ్, నిస్సందేహంగా నీవు ఒక్కడివి, ఏకైకుడివి, ఏ అక్కరా లేనివాడివి, మరియు నీవు ఎవరిని కనలేదు, నీవు ఎవరి సంతానము కాదు, మరియు నీతో సరిసమానమైన వాడు ఎవ్వడూ లేడు, నీతో పోల్చదగినది ఏదీ లేదు. కనుక నీవు నా పాపాలన్నింటినీ క్షమించు, నిస్సందేహంగా నువ్వే క్షమించేవాడివి, కరుణించేవాడివి. అల్లాహుమ్మ అనే పదానికి అర్థం ఓ అల్లాహ్, ఇన్నీ నిస్సందేహంగా నేను, అస్అలుక నేను నిన్ను అర్థిస్తున్నాను, యా అల్లాహ్ ఓ అల్లాహ్, బి అన్నకల్ వాహిద్ నేను అర్థిస్తున్నాను దేంతో? నిస్సందేహంగా ఈ నామాలతో, ఈ పేర్లతో, ఈ గుణగణాలతో, వీటిని సాధనంగా చేసుకుంటూ వీటి ద్వారా, బి అనేది ఈ ద్వారా అనేది తెలియజేస్తుంది. బి అన్నక నిస్సందేహంగా నీవు, వాహిద్ ఒకే ఒక్కడివి, అల్ అహద్ ఏకైకుడివి, అద్వితీయుడివి, అస్సమద్ నిరుపేక్షాపరుడివి, ఏ అక్కర్లా లేని వాడివి, అల్లదీ లం యలిద్ మరి నువ్వు ఎలాంటి వాడివంటే నీవు ఎవరిని కనలేదు, వలం యూలదు మరియు నీవు ఎవరి సంతానము కాదు, వలం యకుల్లాహు కుఫువన్ అహద్ మరియు నీతో సరి సమానమైన వాడు, పోల్చదగినది ఏదీ లేదు. అంతగ్ఫిరలి ఈ నామాల ద్వారా నిన్ను అర్థిస్తున్నాను. ఇన్ని అస్అలుక అనే దానికి ఇక్కడ నేను నిన్ను అర్థిస్తున్నాను. ఏం అర్థిస్తున్నాను ఈ నామాల ద్వారా? అంతగ్ఫిరలి దునూబి నా పాపాలన్నింటినీ నా కొరకు వల్ల క్షమించి వేయి. ఇన్నక అంతల్ గఫూరు రహీం నిస్సందేహంగా నీవు అల్ క్షమించేవాడివి, అర్-రహీం కరుణించేవాడివి. సోదర సోదరిమల్లారా, ఈ దుఆ అనేది మాషాఅల్లాహ్ కుల్ హువల్లాహు అహద్ అనే ఒక సూరాలు ఇఖ్లాసులు ఏవైతే ఉన్నాయో ఆ ఒక ముఖ్య గుణాలు అనేవి ఇందులో ఉన్నాయి. ఇక ఈ హదీస్ మరి ఎక్కడ వచ్చింది, దీని సందర్భం ఏంటి, అది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇన్షాఅల్లాహ్. మెహజన్ బిన్ అద్రా రదియల్లాహు తఆలా అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిద్లో ప్రవేశించారు. అప్పుడు ఒక వ్యక్తి ఇక నమాజు ముగించబోతున్నాడు, తషహుదులో ఉన్నాడు. తషహుదులో ఉన్న స్థితిలో ఈ వ్యక్తి ఈ దుఆ చేశారు. ఇప్పుడు ఏదైతే మనం నేర్చుకున్నామో ఈ దుఆ, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక యా అల్లాహు بأنك الواحد الأحد الصمد الذي لم يلد ولم يولد ولم يكن له كفوا أحد أن تغفر لي ذنوبي إنك أنت الغفور الرحيم. ఈ దుఆ అనేది చదవడం జరిగింది. అప్పుడు ఈ దుఆ విన్న తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇక అతడి పాపాలు క్షమించబడ్డాయి, అతడి పాపాలు క్షమించబడ్డాయి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 3 సార్లు పలకడం జరిగింది. ఖద్ గఫరల్లాహు లహు, ఖద్ గఫరల్లాహు లహు, ఖద్ గఫరల్లాహు లహు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 3 సార్లు పలకడం జరిగింది. అంటే అతడి పాపాలు మన్నించబడ్డాయి, అతడి పాపాలు మన్నించబడ్డాయి అని. ఇది నిసాయి గ్రంథంలో 1300 హదీస్ నెంబర్, అదేవిధంగా అబూ దావూదులో 985 హదీస్ నెంబర్. అల్లామా అల్బానీ రహ్మహుల్లా గారు దీన్ని ప్రామాణికమైన హదీస్గా పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ హదీస్ ద్వారా మనకు బోధపడేది ఏమిటి అంటే, ఎవరైనా కూడా ముఖ్యంగా తషహుదులో సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఏ ఒక దుఆలు నేర్పించారో ఈ దుఆల ద్వారా కూడా మనము ఏ సందర్భాల్లో ప్రవక్త గారు చేశారు, మరి ఏ సందర్భాల్లో మనం కూడా చేయవచ్చు అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి తషహుదులో సలాం తిప్పడానికి, నమాజ్ ముగించడానికి ఏదైతే తషహుదులో కూర్చుంటామో ఆ సందర్భంలో మనం ఎన్నో దుఆలు చేయవచ్చు. అత్తహియ్యాతు లిల్లాహి వస్సలవాతు, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్, అల్లాహుమ్మ ఇన్ని దలంతు నఫ్సి దుల్మన్ కతీరా, అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ అదాబిల్ ఖబ్ర్. ఈ 4 దువాలు తప్పకుండా చదివే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత మనం ముఖ్యంగా సున్నత్ నమాజ్ చేస్తున్నాము, నఫిల్ నమాజ్ చేస్తున్నాము, తహజుద్ నమాజ్ చేస్తున్నాము, ఫరాయిజ్ కాకుండా జమాత్తో కాకుండా మనము వ్యక్తిగతంగా ఒంటరిగా ఏ ఒక్క నమాజ్లు చేస్తున్నామో అందులో తషహుదులో ఈ దువాలన్నీ కూడా చదవచ్చు. ప్రవక్త గారు ఇప్పుడు మనం నేర్పించినటువంటి ఒక దువా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తి చదువుతుండగా విన్నారు. అంటే దీన్ని బట్టి ఇక్కడ మనం కొంతమంది దువాలను కాస్త బయటికి వినపడేలా కూడా చదవచ్చు అనేది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి దుఆ చేయడం ద్వారానే ప్రవక్త విన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు విన్నారు కాబట్టి ఖద్ గఫరల్లాహు లహు, అల్లాహు తఆలా అతడి పాపాలు మన్నించేశాడు, క్షమించి వేశాడు అని పలకడం జరిగింది. ఇది అక్కడే ఉన్నటువంటి మిహ్జన్ బిన్ అద్రా రదియల్లాహు తఆలా విన్నారు కాబట్టి ఈ విషయాన్ని మనకు అల్హమ్దులిల్లాహ్ తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క దుఆ మహోన్నతమైన దుఆ, మహోన్నతమైన అల్లాహ్ తాలా యొక్క పేర్లు, అల్లాహ్ తాలా యొక్క గుణగణాలతో కూడుకున్నటువంటి ఒక దుఆ. ఈ దుఆను మనం ఇలా అల్లాహ్ యొక్క నామాలను సాధారణంగా చేసుకొని ఈ నామాల ద్వారా అర్థించినప్పుడు అల్లాహు తాలా మన పాపాలను మన్నించి వేస్తాడు. ఇక ఆ పేర్లు ఏంటి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అల్లాహుమ్మ, ఓ అల్లాహ్, ఇన్ని అస్అలుక, నేను నిన్ను అర్థిస్తున్నాను. యా అల్లాహ్, సుబ్హానల్లాహ్, చూసారండి, యా అల్లాహ్. అల్లాహ్ అనేది ఇస్మే దాత్ అంటారు. ఈ యొక్క పూర్తి విశ్వానికి ప్రభువు, ఆ ప్రభువు పేరు ఎవరు, ఆ సృష్టికర్త పేరు ఎవరు, పేరు ఏంటి? అల్లాహ్. ఇస్మే దాత్, ఇస్మే జలాల అంటే అల్లాహ్ యొక్క మహోన్నతమైన విశిష్టమైన పేరు అల్లాహ్. కాబట్టి ఈ పేరునే ముందుగా అడగడం జరుగుతుంది. నేను నిన్ను అర్థిస్తున్నాను ఓ అల్లాహ్, ఓ అల్లాహ్, బిఅన్నక అల్ వాహిదు అల్ అహద్. ఎందుకంటే ఓ అల్లాహ్ నీవే వాహిద్, నీవే ఒకే ఒక్కడివి, నీవు ఒకే ఒక్కడివి. ఇక్కడ వాహిద్ అనే పదం కూడా వచ్చింది, అల్ అహద్ అనే పదం కూడా వచ్చింది. వాహిద్ అంటే అల్లాహు తఆలా ఒక్కడు. వ ఇలాహుకుం ఇలాహు వాహిద్. అల్లాహు తఆలా ఖురాన్ గ్రంథంలో సూరా బకరాలో 164లో తెలపడం జరిగింది. వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువర్ రహమానుర్ రహీం. మీ అందరి ఆరాధ్య దైవం ఒకే ఒక ఆరాధ్య దైవం, మరి ఆయన అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అని. అహద్ అంటే అన్ని గుణగణాలన్నీ ఏ ఒక్క వ్యక్తిత్వంలో మిళితమై ఉంటాయో, గుణగణాలన్నీ, శక్తులు అన్నీ, ఔన్నత్యాలన్నీ, మహిమలు అన్నీ ఏ ఒక్క వ్యక్తిత్వంలో కలిసి ఉంటాయో, ఏ యొక్క శక్తిలో కలిసి ఉంటాయో వాటిని వాహిద్ అంటారు. అంటే అన్నీ కూడా గుణగణాలు, శక్తులు కలిసి ఉన్నాడు. మరియు అలాంటిది ఏ ఒక్కడు కూడా భాగస్వామి కాజాలడు. అలాంటి గుణాలు, అలాంటి శక్తి ఇక ఇంకెవ్వడిలో కూడా ఉండవు. అతనికి ఇక షరీక్ అనేవాడు, భాగస్వామి అనేవాడు, పార్ట్నర్ అనేవాడు ఎవరికి ఉండడో అలాంటి ఒక వ్యక్తిత్వాన్ని వాహిద్ అని అనడం జరుగుతుంది. కాబట్టి అల్లాహ్ వాహిద్, ఒక్కడు, అన్ని గుణాలు, అన్ని శక్తులు తనలో కలిగి ఉన్నటువంటి వాడు ఒక్కడు అని.
ఇక అల్ అహద్ అనే పదానికి ఏకైకుడు అని అర్థం వస్తుంది, అద్వితీయుడు అని. అంటే ఇక రెండో వాడు లేనే లేడు. తన ఏకత్వములో అతడే తనకు తానే సాటి, తనకు తానే సాటి, తనకు తానే ఇక అన్ని గుణాలు కలిగినటువంటి వాడు. అల్లాహ్ తాలాకు ఇక వేరెవ్వడు కూడా పోటీ అని లేనే లేడు. అహద్ అనే దాంట్లో పోటీతత్వము, సాటి అనేది లేనటువంటి వాడిని అహద్ అని అనడం జరుగుతుంది. కాబట్టి అన్ని శక్తులు, అన్ని మహిమలు కలిగినటువంటి ఏకైక ఒకే ఒక్కడు, మరియు అలాంటి తనకు తానే సాటి, తనకు పోల్చదగినది, తనకు దీటైన వాడు, సరిసమానమైన వాడు ఇంకెవ్వడు కూడా ఉండడు. అలాంటి శక్తి కలిగినటువంటి ఆ ఒక మహోన్నతమైనటువంటి ఔన్నత్యాన్ని అహద్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఓ అల్లా, నీవే ఒకే ఒక్కడివి, ఏకైకుడివి, అస్సమద్, మరియు నీవు నిరుపేక్షాపరుడివి. అస్సమద్ అంటే ఆ ప్రజల అవసరాలను తీర్చేవాడు. ప్రజలందరూ ఆయన మీద ఆధారపడతారు, కానీ అస్సమద్ ఆయన ఎవరి మీద ఆధారపడడు. ఆయన అక్కరలు అవసరాలు లేనివాడు, తనకు స్వయంగా ఎలాంటి అక్కరలు లేవు. తినటం కానీ, తాగటం కానీ, లేదా బలహీనత కానీ, ఇలాంటి మానవుడికి ఏవైతే బలహీనతలు కానీ అవసరాలు ఉంటాయో అలాంటి వాడివి కాదు. అల్ అహద్ అస్సమద్ అంటే అవసరాలను తీర్చేవాడివి కానీ అవసరాలను కలిగిన వాడివి కాదు. నీ మీద ప్రజలందరూ ఆధారపడతారు, కానీ నీవు ఒకటి మీద ఆధారపడ్డవాడివి కాదు. కాబట్టి ఇక్కడ అల్హమ్దులిల్లాహ్ అల్లాహు తఆలాతో ముందుగా ఓ అల్లా అల్లా అని పేరుతో అడగడం జరుగుతుంది, అల్లా పేరు తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అల్ వాహిద్, అల్ అహద్, అస్-సమద్, ఈ మూడు పేర్లను, ఈ మూడు గుణగణాలను మనము ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అల్లదీ లం యలిద్ వలం యూలద్. మరి వాహిద్, అల్ అహద్, అస్-సమద్ ఎలాంటి వాడివి? నువ్వు ఒకే ఒక్కడివి, ఏకైకుడివి, మరియు నీవు నిరపేక్షాపరుడివి. అంటే నీవు ఎలాంటి వాడివి అంటే నీవు ఎవరిని కనలం యలిదు, నీవు ఎవరిని కనలేదు అంటే భార్య పిల్లలు లేరు. అల్లాహు అక్బర్. వలం యూలదు, నిన్ను ఎవరు కనలేదు అంటే నీకు తల్లిదండ్రులు కూడా లేరు. సుబ్హానల్లాహ్. కాబట్టి సోదర సోదరి మల్లారా, సూర ఇఖ్లాస్ లో ఏవైతే గుణగానాలు తెలుపబడ్డాయో అవే పదాలు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి అల్లాహు తఆలా కూడా ఆయనకు సంతానము లేదు, భార్య పిల్లలు లేరు, మరియు తల్లిదండ్రులు కూడా లేరు. ఆయన మొట్టమొదటి వాడు, ఖాలిఖు కుల్లి షై, ప్రతి వస్తువును పుట్టించిన వాడు. కాబట్టి జననము, మరణము, అవసరాలు ఇవన్నీ కూడా మానవులు, జీవరాశులు సృష్టి కలిగి ఉంటుంది. కానీ ఈయన సృష్టికర్త అల్లాహ్ సృష్టికర్త కాబట్టి లం యలిద్ వలం యూలదు, ఆయన ఎవరిని కనలేదు, మరి ఆయన ఎవరి సంతానము కాదు. వలం యకుల్లహు కుఫువన్ అహద్, మరి నీతో సరి సమానమైన వాడు ఎవడూ లేడు. అహద్ నీతో సరి సమానమైన, కుఫువన్ అంటే నీకు సరి సమానమైన వాడు, పోల్చదగిన వాడు ఎందులో కూడా నీకు లేనే లేడు. ఇక్కడ సాది రహమతుల్లాహి అలైహి గారు తఫ్సీర్ ఇదే చెప్పడం జరిగింది. ఐ ముమాతిలన్ అంటే నీతో పోల్చదగిన వాడు లేదా నీకు దీటుగా ఉన్నవాడు ఎవడు లేడు. వలా నదీర ఫీ కమాలి దాతిహి అంటే అల్లాహు తఆలా ఎంతటి మహోన్నతను కలిగి ఉన్నాడో అలాంటి ఔన్నత్యంలో, శక్తిలో ఇక అల్లాహు తఆలాకు సాటి అంటూ పోల్చదగినది కూడా ఏదీ లేదు. అల్లాహు తఆలా ఒకే ఒక్కడు అని చెప్పడం జరిగింది. అయితే ఈ పేర్లు అల్లాహు తఆలాను ఇక్కడ అడగడం జరుగుతుంది. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక, ఓ అల్లా నేను నిన్ను అర్థిస్తున్నాను అని అడుగుతున్నారా? మరి ఏం అర్థిస్తున్నాము ఇక్కడ? ఈ పేర్ల సహాయంతో ఓ అల్లా నీవు అల్లాహువు, నీవు ఒక్కడివి, ఏకైకుడివి, నిరపేక్షపరుడివి, నీకు సంతానము లేదు, నీవెవరిని కనలేదు, నీతో సరి సమానమైన ఎవ్వడూ లేడు. ఇలాంటి మహోన్నతనను, ఇలాంటి మహోన్నత గుణగణాలను, పేర్లను నేను సాధనంగా చేసుకుని అర్థిస్తున్నాను. అంత గఫిరలి దునూబి. దంబున్ అంటే పాపము, దంబున్ అనే ఒక పదానికి బహువచనమే జునూబ్. జునూబి అంటే నా పాపాలు, నా పాపాలన్నింటినీ. తగ్ఫిర్లీ అంటే నన్ను క్షమించు. గఫర అనేది లీ అనే ఒక పదంతోనే వస్తుంది. అల్లాహుమ్మ గ్ఫిర్లీ, ఓ అల్లా నన్ను క్షమించు అని. ఇక్కడ గఫర్ అనేది లాంతోనే వస్తుంది. కాబట్టి ఇక్కడ నన్ తగ్ఫిరలీ, ఓ అల్లా నన్ను క్షమించమని నేను కోరుతున్నాను, నా పాపాలన్నింటినీ క్షమించమని నేను నిన్ను అర్థిస్తున్నాను ఈ యొక్క శుభనామాలతో, మహోన్నతమైన నామాలతో. ఇన్నక, మళ్ళీ అల్లాహ్ తఆలా యొక్క ఆ గుణగణాలను మళ్ళీ మనం ఇక్కడ అల్లాహ్ తఆలాతో చెప్పడం జరుగుతుంది. ఇన్నక నిస్సందేహంగా నీవు, అంత సోదరులారా, ఇన్నక, ఇన్నకాలోని నిస్సందేహంగా నువ్వు అనే అర్థం వచ్చింది. అంత అంటే మళ్ళీ తాకీద్, తాకీద్ అంటే మళ్ళీ ట్రెస్ట్ చెప్పడం జరుగుతుంది. నిస్సందేహంగా నువ్వే అల్ గఫూర్ క్షమించేవాడివి, అర్ రహీం కరుణా ప్రదాతవి. సుబ్హానల్లాహ్. సోదరులారా, ఈ విధంగా అల్లాహ్ తఆలాతో మన పాపాల మన్నింపు ఎలా చేసుకోవాలి, అల్లాహ్ తఆలా యొక్క మహోన్నతమైన నామాలు, గుణగణాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా అల్లాహ్ తఆలాతో మన పాపాల మన్నింపు ఎలా చేసుకోవాలో ఒక రకంగా అల్లాహ్ తఆలా మనకి ఒక దాసుడి ద్వారా ఆ దాసుడి దుఆను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వినడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇంకొక విషయం కూడా మనకి ఏం అర్థమవుతుంది అంటే, కొన్ని సందర్భాల్లో సహబాలు ఖురాన్లోని యొక్క గుణగణాల ద్వారా అల్లాహ్ తఆలాను అడిగేవారు. ఇక్కడ ఖురాన్లో ఏవైతే అల్లాహ్ తఆలా గుణగణాలు తెలపడం జరిగిందో వాటిని సాధనంగా చేసుకొని తమంతటగా తాముగా కొన్ని దువాలను వేడుకునేవారు.
అందులో కొన్నింటిని ఎప్పుడైతే ప్రవక్త గారు విన్నారో లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ప్రస్తావనకు వచ్చిందో దాన్ని ప్రవక్త గారు సరి అయినదిగా లేదా ఇప్పుడు మనకి ఇక్కడ ఇది ఎవరైతే చదువుతారో ఇలా ఖద్ గఫర లహు ఖద్ గఫర లహు, అల్లాహ్ తఆలా దాన్ని క్షమించాడు అని చెప్పడం కాబట్టి అంటే ఈ దుఆ చదవడం వల్ల పాపాల మన్నింపు జరుగుతుందని ప్రవక్త గారు ముద్ర వేశారు, ప్రవక్త గారు తెలియజేశారు. ప్రవక్త తెలియజేశారంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని. కాబట్టి ఈ విధంగా కూడా కొన్ని దుఆలను మనకు అల్హమ్దులిల్లాహ్ సహాబాల వారు స్వయంగా తమ జీవితంలో చదివే దుఆలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ధృవీకరించి ప్రవక్త గారి ద్వారా అల్హమ్దులిల్లాహ్ మనకు తెలపడం జరిగింది. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు శుభవార్తనిచ్చారు. ఈ దుఆలు ఎవరైతే చదువుతారో, ఈ అల్లాహ్ యొక్క నామాల ద్వారా ఎవరైతే చదువుతారో ఇన్షా అల్లాహ్ వారి పాపాలు మన్నించబడతాయి. సూర ఇఖ్లాస్ ఏదైతే ఉందో మీరు తఫ్సీర్లోకి వెళ్ళి చదవండి. సూర ఇఖ్లాస్ను సహాబాలు ఎంతగానో ప్రేమించేవారు, పదే పదే చదివేవారు. ఇది 4-5 ఉల్లేఖనాలు వచ్చాయి. సమయం ఎక్కువ లేదు, సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక ఇమాం ఎవరైతే ఉన్నారో ఇమాం నమాజ్ చదివించేవారు. ప్రతి ఒక్క సూర్య ఫాతిహా తర్వాత ఒక సూర చదివేవారు, ఆ సూర చదివాత మళ్ళీ సూర్య ఇఖ్లాస్ చదివేవారు. ప్రతి రకాతులో ఎప్పుడు నమాజు చదివించినా, ఎప్పుడు ఇమామతులో నమాజు చదివించినా కూడా సూర్య ఫాతిహా తర్వాత ఒక సూర చదివేవారు, మళ్ళీ చివరిలో సూర్య ఇఖ్లాస్ చదివేవారు, మళ్ళీ ఇఖ్లాస్ చదివేవారు. ఈ విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు. అంటే ఇమాం గారిని అడిగారు ప్రజలు ఎందుకు చదువుతారు, ఎందుకు చదువుతారంటే నాకు దాని పట్ల ప్రేమ ఉంది, అల్లాహ్ తఆలా గుణాలు ఉన్నాయని. అయితే ఈ విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు వచ్చినప్పుడు ప్రవక్త గారి వద్ద ఆ వ్యక్తి ఆ ఇమాం అనడం జరుగుతుంది, సహాబా అనడం జరుగుతుంది, ఓ అల్లాహ్, ఓ ప్రవక్త, ఈ ప్రవక్త, ఇందులో అల్లాహ్ తఆలా యొక్క గుణగణాలు ఉన్నాయి కదా, అవంటే నాకు చాలా ఇష్టము, అందుకని నేను మాటి మాటికి చదువుతాను అని అల్లాహ్ అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ యొక్క అల్లాహ్ తఆలా యొక్క గుణగణాల విశేషణాల పట్ల గల ప్రేమ అనేది, ఆప్యాయత అనేది నేను స్వర్గంలోకి తీసుకెళ్తుంది అని. సుబ్హానల్లాహ్, ఇలాంటి ఎన్నో ఉల్లేఖనాలు ఉన్నాయి సోదరులారా. కాబట్టి సహాబాలు ఈ సూరాను అత్యధికంగా చదివేవారు. నమాజులోనే కాదు, మనం మామూలు సమయంలో కూడా మూడు సార్లు చదవడం, 10 సార్లు చదవడం వల్ల కూడా మనకి ఎన్నో ప్రయోజనాలు మరియు శుభవార్తలు తెలపడం జరిగింది. కాబట్టి సూరతుల్ ఇఖ్లాసులో అల్లాహ్ తఆలా యొక్క బహోన్నత గుణగణాలు ఉన్నాయి. అల్లాహ్ తఆలాని ఎందుకు ఆరాధించాలి, అల్లాహ్ ఔన్నత్యం ఎంత గొప్పది తెలిపేటటువంటి సూర, ఆ సూరాలోని పదాలతో కూడుకున్నటువంటి దుఆ, ఆ దుఆని సహాబీ గారు తషహుదులో చదివేవారు. కాబట్టి తషహుదులో కూడా మనం ఇలాంటి మహోన్నతమైన దుఆలను ప్రవక్త గారి ద్వారా ఏవైతే మనకు రుజువు అయ్యాయో వాటిని మనం చదివే ప్రయత్నం చేయాలి ఇన్షాఅల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇలాంటి అల్లాహ్ తఆలా యొక్క మహోన్నతమైనటువంటి నామాలతో కూడుకున్న దుఆలు ఏవైతే ఉన్నాయో మరి ఇందులో మన పాపాల మన్నింపు అనేది గ్యారంటీ తప్పనిసరిగా అవుతుందని శుభవార్త ఏదైతే మనకి ఇవ్వబడిందో అలాంటి యొక్క దుఆలు నేర్చుకొని మనం జీవితాంతం చదివేటటువంటి ఒక ప్రయత్నం చేసేటటువంటి ఒక సద్బుద్ధిని అల్లాహ్ తఆలా మనకు అనుగ్రహించుగాక. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా అల్లాహ్ యొక్క మహోన్నత నామాలన్నింటినీ కూడా మనం కంఠస్థం చేసుకొని వాటి అర్థాన్ని గ్రహించి వాటి ద్వారానే మన జీవితంలోని అవసరాలన్నింటినీ మరి మన పాపాల మన్నింపులు వేడుకునేటటువంటి సద్బుద్ధిని, జ్ఞానాన్ని మరి అలాంటి ఒక సద్భాగ్యాన్ని అల్లాహ్ తఆలా మనందరికీ అనుగ్రహించుగాక. యా అల్లాహ్ అల్ అహద్ అల్ వాహిద్ అస్ సమద్ లం యలిద్ వలం యూలద్ అంత అగ్ఫిర్ లనా. అల్లాహ్ మా అందరి పాపాలను మన్నించు, మా అందరికీ సన్మార్గం పైన స్థిరత్వాన్ని అనుగ్రహించు, మా అందరి పాపాలు మన్నించి మా అందరికి స్వర్గాన్ని అనుగ్రహించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.